దళిత ముఖ్యమంత్రి అన్నాడు, దళితులకు మూడు ఎకరాలు అన్నాడు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నాడు, ఇంటికో ఉద్యోగం అన్నాడు, గిరిజనులకి పన్నెండు పర్సెంట్ రిజర్వేషన్ అన్నాడు, ముస్లింలకి పన్నెండు పర్సెంట్ రిజర్వేషన్ అన్నాడు. చెప్పిన ఒక్క మాట కూడా నిలబెట్టుకోలేదు. ఈరోజు కేవలం కేసీఆర్ అనే కుటుంబం తెలంగాణ దోచుకొని, ఒక దొంగల్లా ఈ తెలంగాణ మీద పడి దోచుకొని, ఆ దోచుకున్న సొమ్ముతో ఎలక్షన్స్ గెలవాలని కేసీఆర్ అనుకుంటున్నాడు. యావత్ తెలంగాణలో ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. ఈయన పెద్ద మొనగాడనుకుంటుండు, ఈయన తీస్మారనుకుంటుండు, మొత్తం మోసం దగ. దళితులను మోసం చేసిండు, గిరిజనులను మోసం చేసిండు, బీసీలను మోసం చేసిండు, రైతులని, రైతు కూలని, మహిళలని, విద్యార్థులని, నిరుద్యోగ యువతని, తెలంగాణ సమాజంలోని అన్ని వర్గాలకి మోసం చేసింది టీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ పరిపాలన, కేసీఆర్ ప్రభుత్వం చెప్పింది మనం చేస్తున్నాం. తెలంగాణ సమాజంలో అన్ని వర్గాలు కూడా ఎన్నికలు ఎప్పుడు వస్తాయా, ఈ కేసీఆర్ కుటుంబాన్ని తరిమి కొడదామని పూర్తిగా ఆవేశంతో ఎదురు చూస్తున్నారు. నాలుగున్నరేండ్ల పాటు తెలంగాణ ప్రజల మానవ హక్కులు కూడా ఉల్లంఘించింది. శాసనసభలో మాట్లాడడానికి వీల్లేదు. శాసనసభలో ఎవరైనా మాట్లాడితే మిత్రుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి లాగా శాసనసభ నుంచి సభ్యత్వం రద్దు చేయడం. మీడియాలో మీరు చూస్తున్నారు, రోజు పేపర్లలో, టీవీలలో కేసీఆర్ ఆయన కొడుకు ప్రచారమే జరుగుతుంటుంది. మీడియాని భయభ్రాంతులు చేసి, భయపెట్టి, ప్రలోల ప్రలోభాలకు గురి చేసి తెలంగాణ రాష్ట్రంలో నిజమైన పరిస్థితి ప్రజలకి తెలియనివ్వకుండా నడిపిస్తుంది కేసీఆర్. ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు ఏ విధంగా వ్యవహరిస్తున్నారో చూస్తారు. తెలంగాణ రాష్ట్రం మా జాగీరు అనుకునే విధంగా కేసీఆర్ ముందుకు పోతున్నాడు. ఏం జరిగిందయ్యా తెలంగాణలో అంటే, ఈ నాలుగున్నరేళ్లలో రైతు ఆత్మహత్యల్లో రా మొత్తం భారతదేశంలో తెలంగాణ నెంబర్ వన్. తెలంగాణలో నాలుగు వేల ఐదు వందల మంది రైతులు ఆత్మహత్య చేసుకుంటే ఒక్క కుటుంబాన్ని ఒక్క కుటుంబాన్ని కూడా పరామర్శించని ఘనత కేసీఆర్ దక్కింది. భారతదేశంలో మరేంట్లో నెంబర్ వన్ అంటే కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో లిక్కర్ సేల్స్, మద్యం అమ్మకాల్లో ఈ భారతదేశంలో నెంబర్ వన్ అయింది.
మనందరినీ తాకట్టు పెట్టి, భావి తరాలను తాకట్టు పెట్టి, మన పిల్లలు వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలను తాకట్టు పెట్టి అప్పుల మీద అప్పులు తీసుకొచ్చి కమిషన్ భగీరథ అని, ఇరిగేషన్ ప్రాజెక్టులని, కాంట్రాక్టర్లకి ఆ కమిషన్ల కక్కుర్తి కోసం మన జీవితాలు, మన పిల్లల జీవితాలు, వారి పిల్లల జీవితాలు తాకట్టు పెట్టిన విషయం ఒక్కసారి మీ అందరికి గుర్తు చేస్తున్నా. మిత్రులారా, ఎక్కువ సమయం లేదు. మరో అరవై రోజుల్లో ఎన్నికలు ఉన్నాయి. నవంబర్ చివరి వారంలో పోలింగ్ ఉంటుంది. ఇక్కడున్న నా అన్నలు, తమ్ముళ్ళు, నా అక్కలు, చెల్లెలు, మీ అందరికీ చేతులెత్తి నమస్కరించి విజ్ఞప్తి చేస్తున్నా, ఈ అరవై రోజుల పాటు మరే పని పెట్టుకోకండి. ఈ అరవై రోజులు ఏ త్యాగానికైనా, ఏ పోరాటానికైనా సిద్ధంగా అండి. తప్పనిసరిగా పోలింగ్ అయిపోయే వరకు మరి ఏ కార్యక్రమం పెట్టుకోకుండా తెలంగాణ రాష్ట్రంలో congress party భారీ మెజారిటీతో గెలిచే విధంగా మీరందరూ కృషి చేయాలని చెప్పి మీకు చేతులెత్తి నమస్కరించి విజ్ఞప్తి చేస్తూ, మీరు చూస్తున్నారు వరుసగా ఈ మధ్య congress నాయకులు కార్యకర్తలని అక్రమ కేసులు పెట్టి ఏ విధంగా భయభ్రాంతులు చేసే కృషి చేస్తున్నారో మీరు గమనించాలి. నిన్న మొన్న జగ్గారెడ్డి మీద అక్రమ కేసులు పెట్టి జైలుకు పంపించారు. గండ్ర వెంకటరమణారెడ్డి మీద కేసులు పెట్టిండ్రు. ఈరోజు రేవంత్ రెడ్డి మీద కేసులు పెట్టిండ్రు. మిత్రులారా, నేను మనం చేస్తున్నా, తెలంగాణ congress party కార్యకర్తలు నాయకుల పైన పెడుతున్న అక్రమ కేసులు, ఇబ్బంది పెట్టే ఈ వైఖరిని తీవ్రంగా ఖండిస్తున్నాం. తప్పనిసరిగా తెలంగాణ సమాజం గమనిస్తుంది. కేసీఆర్కి, ఆయన కుటుంబానికి, టీఆర్ఎస్ పార్టీకి బుద్ధి చెప్పే రోజు వస్తుంది మనం చేస్తున్నాను. ఈ అరవై రోజుల పాటు మీరు కష్టపడి పనిచేయాలి. అన్ని విధాలుగా congress party గెలిచే విధంగా మీరందరూ కూడా కష్టపడి పనిచేయాలని చెప్పి పిలుపునిస్తూ ముగించుకుంటాను. జై హింద్, జై congress. అందరు చేతులెత్తండి. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, congress party, congress party.
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.